మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ప్రభుత్వం నిర్దేశించిన బంగారు కుటుంబం కార్యక్రమంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న ఆత్మకూరు ఆర్డీఓ బి పావని 4 కుటుంబాలను దత్తత తీసుకున్న మార్గదర్శకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో దారిద్ర్య రేఖకు దిగువన ఉండే కుటుంబాలను బంగారు కుటుంబాలుగా మార్చే ఉద్దేశంగా రూపొందించిన P4 పథకం ద్వారా ఆత్మకూరు నియోజకవర్గంలో స్థానిక ఆర్డీఓ బి పావని ప్రత్యేక శ్రద్ధ వహించి పలు కుటుంబాలను మార్గదర్శకులకు దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని విజయవంతంగా వేగవంతంగా నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ ఆశయానికి అనుగుణంగా నిరుపేద కుటుంబాలను గుర్తించి వారిని బంగారు కుటుంబంగా మార్చేందుకు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. నిరుపేద కుటుంబాలను మార్గదర్శకంగా ఉండే వ్యక్తుల ద్వారా అభివృద్ధి పరిచే ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఇప్పటికే 4 కుటుంబాలను దాతలు దత్తత స్వీకరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మే 1వ తేదీన నెల్లూరు జిల్లా ఆత్మకూరులో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఈ ప్రోగ్రాంను ప్రకటించిన తర్వాత ఆత్మకూరు మండలం చెల్లో ఎడవల్లి గ్రామం నుంచి ఒకరు, ఇదే మండలంలో నెల్లూరుపాలెం నుంచి మరో 2 కుటుంబాలు, మర్రిపాడు మండలం నుంచి ఓ కుటుంబంకు దాతలు మార్గదర్శకులుగా దత్తత తీసుకున్నారు. ఈ 4 కుటుంబాలకు అవసరమైన ఆర్థిక సహాయ సహకారాలను ఈ దాతలు అందించారు. దాతల సహకారాన్ని బంగారు కుటుంబం సభ్యులు ఎంతో సంతోషంగా స్వీకరిస్తూ ధన్యవాదాలు తెలిపారు. ఇదే విషయాన్ని ఆత్మకూరు ఆర్డీఓ బి పావని మాట్లాడుతూ తన నియోజకవర్గంలో బంగారు కుటుంబం నిర్దేశాన్ని అమలు చేస్తున్నట్టు తెలిపారు. నియోజకవర్గంలో 10,000 నిరుపేద కుటుంబాలను గుర్తించినట్లు వారికి మార్గదర్శకులను నిర్దేశించి పూర్తి స్థాయిలో బంగారు కుటుంబాల ఉద్దేశాన్ని నెరవేరుస్తామని తెలిపారు. ఆత్మకూరులో జరిగిన ఓ కార్యక్రమంలో బంగారు కుటుంబాలు మార్గదర్శకులను మంత్రి ఆనంకు ఆర్డీఓ బి పావని పరిచయం చేశారు. మంత్రి ఆనం ఆర్డీఓను మరియు మార్గదర్శకులను అభినందించారు.
సో ఒంగోలు IIITలో సీట్ సాధించి బేసిక్ థింగ్స్ కోసం కొంత ఆర్థిక సహాయాన్ని కోరడం జరిగింది. మన మినిస్టర్ గారి సహాయంతో అలాగే కటారి రమణయ్య గారి సహాయంతో ఆ అమ్మాయికి ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందండి.
ముఖ్యమంత్రి గారు కోరిన కోరికని ఇవాళ మన ఈ నియోజకవర్గంలో ఈ పాప స్వయం కృషితో వచ్చింది. ఆమె ఎవరి రికమెండేషన్ లేదు, స్వయం కృషితో మెరిట్ పైన IIITలో సీట్ సాధించింది. పేద కుటుంబంలో పుట్టిన బిడ్డ ఇవాళ ఆర్థిక సహకారం ఉంటే ఇంకా ఎంత ఉన్నత స్థాయికి పోద్దో మనం ఎవరం కూడా ఊహించలేం. అంత స్థాయికి రావడానికే ఇవాళ అమ్మాయికి మన రమణయ్య తోడుగా ఉంటానని ముందుకు వచ్చాడు. ఆ కుటుంబాన్ని అంతా కూడా దత్తత తీసుకొని కుటుంబానికి తోడుగా ఉండి ముందుకు తీసుకెళ్తాడు.
వీళ్ళిద్దరు దంపతులు ఆ కుటుంబాన్ని దత్తత తీసుకోవడానికి ముందుకొచ్చారు. ముఖ్యమంత్రి గారి కన్న కలలు నెరవేరే రోజు ఆత్మకూరులో ఇవాళ P4 పథకం కింద ఆ కుటుంబాన్ని వీళ్ళిద్దరూ కలిసి ఆ అమ్మాయికి తోడుగా ఉండి ఆ అమ్మాయికి మంచి భవిష్యత్తునివ్వడానికి వాళ్ళు చేసే ఈ ప్రయత్నం చాలా సంతోషం. బంగారు కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకు వచ్చిన హరీష్, మృదుల ఈ దంపతుల్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ ముఖ్యమంత్రి గారి తరఫున కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ P4 కార్యక్రమం మన జిల్లాలో, మన నియోజకవర్గంలో మరింత ఎక్కువగా జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్తే సార్, నా పేరు జ్ఞానమ్మ, మా ఆయన పేరు సుబ్రహ్మణ్యం సార్. నాకు నలుగురు పిల్లలు. మా ఊరు చెర్లో ఎడవల్లి, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా. మా ముఖ్యమంత్రి సార్ గారు మా ఊరు వచ్చారు. వచ్చాక మమ్మల్ని బంగారు కుటుంబంగా తయారు తీశారు. తయారు తీయగానే నాగేశ్వరరావు సార్ మమ్మల్ని దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకున్నాక మేకలు అయితే తీసిచ్చారు. ఆయన అన్నట్టే 1,00,000 రూపాయలు పెట్టి మేకలు తీసిచ్చారు. హడ్డీ మేడం కూడా మాకు దీంట్లో సాయం చేసింది. అట్టాగే ముఖ్యమంత్రి సార్కి కూడా మేము నమస్తే చెప్పుకుంటూ దేవుడు చల్లగా చూడాలని ముఖ్యమంత్రి సార్ గారిని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నేను నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్ ఆర్డీఓ పావని మాట్లాడుతున్నాను. హానరబుల్ సీఎం గారు నిర్దేశించిన P4 కార్యక్రమాన్ని ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీ బాధ్యతాయుతంగా తీసుకుందండి. ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పటి వరకు 4 బంగారు కుటుంబాలకి 4 మార్గదర్శులు సహాయం చేశారండి. బంగారు కుటుంబాల విల్లింగ్నెస్ని బట్టి వాళ్ళకి ఎడ్యుకేషన్లో, అలాగే మెడికల్ ఎక్స్పెన్సెస్లో, అలాగే లైవ్లీహుడ్లో సహాయం అందించడం జరిగింది. ఇప్పటి వరకు మనం ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీలో 10,000 మంది బంగారు కుటుంబాన్ని సర్వే ద్వారా నిర్ధారించడం జరిగిందండి. వారందరికీ ఎలాంటి సహాయ సహకారాలు అందించాలని ఒక యాక్షన్ ఆఫ్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరిగింది. వాటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుందండి.